దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. ఆగస్ట్ ముప్పై. నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానం నొందును. సామెతలు పదకొండు పద్దెనిమిది. ఆ రాత్రి అంతయు రాజుకు నిద్ర పట్టలేదు. రాత్రి ఉపవాసముండెను. దానియేలు ఏమయ్యనో చూచుటకు పెందలకడనే లేచి సింహముల గుహ యొద్దకు వచ్చెను. ఎంతో దుఃఖస్వరంతో, జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అడిగాను. ఇరవై వచనం. అతని స్వరము అతనిలోనున్న దుఃఖమును తెలియజేశాను. తాను దేవుణ్ణి ఎరగడు కనుకనే అతడు దుఃఖించుచుండెను. ఏమో ఎవరికి తెలుసు, దానియేలును సింహములు తినివేసి ఉండెనేమో అని అతడు తలంచుచుండెను. సజీవుడైన దేవుడు మనతోనున్నప్పుడే మనకు నిజమైన విశ్వాసం ఉండును. లేకపోయినట్లచో మన హృదయములు భీతి, కలవరము, సందేహములతో నిండి ఉండును. దానియేలు, రాజా, ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోర్లు మూయించెను అని జవాబిచ్చెను. ఇరవై రెండో వచనం. అప్పుడు తన స్నేహితుడైన దానియేలు క్షేమముగా ఉన్నాడని రాజైన దర్యావేషు ఎరిగి చాలా సంతోషించెను. అప్పుడు దానియేలు మీద కుట్ర పన్నిన దుష్టులను దానియేలునకు బదులుగా సింహపు గుహలో వేయమని ఆజ్ఞాపించెను. మన శత్రువులు కొంతకాలం వర్ధిల్లునట్లుగా దేవుడు అనుమతించును. వారు అభివృద్ధి చెందుచున్నాము కదా అని తలంచెదరు. కానీ ఒకనాడు శిక్షింపబడుదుమేమో అను తలంపు వారికి కలగదు. తన సాక్ష్యము నిమిత్తమే దానియేలు శ్రమపడెను. అయితే అతని నమ్మకత్వమును బట్టి దేవుడు అతనిని విడిపించెను. మనం కూడా దానియేలు వలె నమ్మకముగా ఉన్నప్పుడే దేవుడు మనల్ని విడిపించును. మనము మన పనిలో నమ్మకంగా ఉండవలెను. మన సాక్ష్యములో నమ్మకంగా ఉండవలెను. దేవుణ్ణి అనుదినము గణపరచుట్లోనూ ముమ్మారు ఎట్టి భీతి భయము లేకుండా మోకాళ్ళపై దేవుని ప్రార్థించుట్లోనూ అన్ని విషయముల కొరకై దేవునికి కృతజ్ఞత చెల్లించుట్లోనూ నమ్మకస్తులమై ఉండవలెను. అప్పుడు ఆయన మన పక్షముగా పనిచేసి మనకు విరోధంగా శత్రువు చేయు పన్నాగములను విఫలం చేయును. Praise the Lord.